హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా అన్నయ్య అయితే మంచిగా చికెన్ కర్రీ పాతకాలం పద్ధతిలో కట్టెల పొయ్యి మీద అయితే చేసి చూపిస్తున్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేయించుకొని నూనెలో ఇప్పుడు మసాలా దినుసులు కూడా వేసుకున్నారు. తర్వాత చికెన్ యాడ్ చేసుకొని మంచిగా అది మగ్గడానికి మూత పెట్టుకొని తీసి పసుపు కూడా వేసి నీచు వాసన రాకుండా పసుపు కూడా వేసుకున్నారు, కలిపేసుకున్నారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు, బాగా కలుపుకున్నారు. తర్వాత టమాటాస్ అయితే వేశారు, మంచిగా టమాటాస్ మగ్గనిచ్చారు, బాగా కలిపారనమాట. ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మసాలా కారం కూడా వేశారు. ఇంకా కట్టెల పొయ్యి మీద టేస్ట్ అయితే గ్యాస్ స్టవ్ మీద చేసినా రాదండి. ఇప్పుడైతే వాటర్ కూడా వేసుకున్నారనమాట. చూడండి, వాటర్ వేసుకొని మంచిగా కలుపుకున్నారు. ఇది మనము ఏంటంటే రెగ్యులర్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద కూడా చేసి తింటే చాలా బాగుంటుందండి. కట్టెల పొయ్యి మీద టేస్టే వేరబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి వీలైతే. ఇప్పుడైతే మంచిగా కర్రీ అయితే అన్నీ వేసేసారు. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మనం మూత అయితే వేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా పాతకాలం పద్ధతిలో మంచిగా చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నాం అనమాట. చూడండి, మూత అయితే వేసేసారు. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, చికెన్ కర్రీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, లోకా సంస్థ సుఖ్నా భవత్. Bye bye.